హాయ్ అందరికీ, welcome back to my channel Bhargavi vlogs and recipes. చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో చేస్తున్నాను అనమాట. అది కూడా ఏదన్నా స్పెషల్ ఉండాలని చెప్పేసి చికెన్ బిర్యానీతో స్టార్ట్ చేశాను అనమాట. ఈ బిర్యానీ చాలా బాగా వచ్చింది అండ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగానే సేమ్ రెస్టారెంట్లో చేసినట్టే అనిపించింది అనమాట. పొడి పొడిగా చాలా టేస్టీగా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. చికెన్లోకి ఒక 5-6 పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకొని వేసుకున్నాను. అందులోకి గరం మసాలా, అలాగే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక స్పూన్ బిర్యానీ మసాలా, కొద్దిగా టేస్ట్కి సరిపడినంత కారం, ఉప్పు, పుదీనా, కొత్తిమీర, అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, పెరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులోకే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అలాగే అందులోకి ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక అర్ధగంట సేపు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆలోపు హాఫ్ కేజీ చికెన్కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. తీసుకొని ఒకసారి 2 సార్లు బాగా కడుక్కొని వాటిని కూడా ఒక 20 నిమిషాల పాటు నానబెట్టాలి. ఇప్పుడు నానబెట్టిన తర్వాత ఇప్పుడు అన్నం ఉడకడానికి కోసము ఎసరు పెట్టుకుంటున్నాను అనమాట. అందులోకి ఒక 4 గ్లాస్ వరకు వాటర్ తీసుకొని అందులోకి కొత్తిమీర, పుదీనా, అలాగే మసాలా, హోల్ గరం మసాలా మొత్తం వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్, అలాగే కొద్దిగా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని నీళ్ళు పొంగొచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు సేమ్ అదే పక్కన ఇంకో మనం బిర్యానీ అయితే ఎలా చేసుకుంటాం అనుకుంటామో అదే గిన్నెలోకి మనము
చికెన్ మసాలా మొత్తం వేసుకో
ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే బాగా కలుపుకున్న తర్వాత సేమ్ పక్కన రైస్ కూడా ఇలా ఉడుకుతుంది కదా, మొత్తం ఎసరు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. అది ఎసరు వచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకొని అందులోకి మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 50% వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ పక్కన చికెన్ కూడా ఉడుకుతుంది కదా, అది కూడా అడుగు మాడకుండా ఈ అన్నంని కలుపుకుంటూ సేమ్ పక్కన కూడా చికెన్ని కలుపుకుంటూ చికెన్ని కూడా ఒక 60-70% ఉడికించుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి అన్నం మొత్తం ఉడికిపోయింది కదా, ఇలా చూస్తే మనకు అర్థమైపోతుంది ఒక 70-80% ఉడుకుతుంది, అంటే పెద్ద పలుకు మీద ఉంది అని అంటారు కదా. సో అట్లా ఉన్నప్పుడు ఈ జాలి గంటతోని కానీ లేదా వాటర్ అంతా ఉడగట్టేసుకొని మనము ఈ చికెన్ ఉంటుంది కదా, ఈ చికెన్ కూడా ఆల్మోస్ట్ 70-80% ఉడుకుతుంది.
సో ఉడికిన చికెన్లోకి ఈ బాస్మతి రైస్ని మొత్తం అందులోకి వేసుకొని నీట్గా మంచిగా ఇలా సర్దుకోవాలి. ఇలా సర్దుకున్న తర్వాత అందులోకి పుదీనా అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఆ కొత్తిమీర కూడా పైన నుంచి వేసుకున్న తర్వాత అందులోకి ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక గ్లాస్ వరకే మనము అన్నం ఉడికించుకుంటాం కదా, ఆ నీళ్ళని కూడా పోసుకొని అలాగే ఒక నిమ్మకాయ చిన్నది ఒక పీస్ అంత నిమ్మకాయని తీసుకొని పిండేసుకోవాలి. పిండుకున్న తర్వాత ఇందులోకి మనం కావాలనుకుంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది వచ్చి ఆప్షనల్, మీకు కావాలంటే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేదు అంటే స్కిప్ చేసేయండి. నేనైతే మళ్ళీ లైట్గా వేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా నెయ్యి యాడ్ చేస్తున్నాం. మీకు కావాలంటే నెయ్యి వేసుకోవచ్చు తినే వాళ్ళైతే, లేదు అంటే మీ ఇష్టం, ఇంకా పర్లేదు.
వేసుకోకుండా.
ఇప్పుడైతే మూత పెట్టేసుకొని దానిపైన ఒక వెయిట్ పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ అలా దమ్ పెట్టేసుకుంటే అయిపోతుంది. 15 మినిట్స్ తర్వాత దమ్ అయిపోయినాక కూడా అన్నం కలపొద్దు, ఒక 5-10 మినిట్స్ ఆగాలి. అప్పుడే కలిపితే అన్నం మొత్తము మెత్తగా అవుతూ విరిగిపోతుంది అనమాట. సో 5-10 మినిట్స్ ఆగిన తర్వాత ఇలా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూడండి, నేను చేసిన కదా, చాలా పొడి పొడిగా చూడ్డానికి స్పైసీగా అనిపిస్తుంది. కాకపోతే చాలా టేస్ట్ చాలా బాగుంది. సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో ఒకసారి ఇలా చూసి ట్రై చేయండి. అండ్ మీరు ఎలా వచ్చిందో కూడా ఖచ్చితంగా నాకు కామెంట్ చేసి చెప్పండి. అండ్ నా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడండి, ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది, చూడ్డానికి చాలా మంచిగా అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి.